ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము. కర్తవ్య బోధ తత్వోపదేశము. మునీశ్వరుడు, ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యము నాకు అర్థమైంది. ఎటువంటి పుణ్యకర్మ చేయనటువంటి, ఏ విధ ధర్మములను ఆచరించనటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుంచి విముక్తి ఎట్లా కలిగింది అని నీకు సందేహము. జన్మ అనేది చేసిన కర్మఫలము. కర్మల వలననే ఆత్మకు దేహం అనేది కలుగుతుంది. ఆత్మ ధరించిన దేహం వలననే కర్మ నిర్వహణ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమవుతుంది. కానీ అహంకారముతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తూ ఉంటాము. ఓ పునీత పుణ్యపురుష, నేను నాది అనబడే జీవాత్మయే అహంకారము. ఈ అహంకారముతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. పుట్టుక, మరణము, వృద్ధి పొందడము, క్షీణించటము అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకు ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనలకు, ఆహార విహారాలకు, సుఖ దుఃఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురి చేయబడుతుంది. ఏంటండి దేహము? వివేకము, విజ్ఞానము, వ్యామోహాల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసి ఉంటుంది. ఏ విధమైన కర్మలు లేకపోవటమే ముక్తి. ముక్తిని కలిగించేవే పుణ్యవ్రతాలు మొదలైనవి. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడునని భావించాలి. అలా భావించటానికి శరీరము ఒక ఘటంలాగా లో లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీరము ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మకమై ఈ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు, నీవి కాదు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతూ హానిని కలుగజేస్తూ ఉంటాయి. వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు.
బుద్ధిని దిక్కును ప్రయాణింపజేసే ప్రత్యంగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు, జడత్వము, ప్రాణము ఉన్న పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తుందో ఆ పరమాత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి. జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయి ఉన్నట్లుగా వివేకము లేనివాడై సాక్షిభూతుడై చూస్తున్నది ఎవడో వాడే నువ్వు అని భావించు. దీపం వేరు వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరము వేరు, శరీరంలోని ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యములయందు ప్రియాప్రియములయందు ఇష్టుడై సర్వసాక్షి అయి నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, అహంకారము, దేహము వీటన్నింటికంటే అతీతంగా ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానాంధకారము లేనిది, చెరగనిది, చెదరనిది, నిర్మలమైనది, సుఖ జ్ఞానము కలిగినది ఆత్మస్వరూపము. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది ఈ యొక్క పరమాత్మ స్వరూపమే. సర్వజ్ఞత, సర్వేశ్వరతత్వము, సర్వశక్తిత్వము వేదాలలో ఎవరికి ఉన్నాయని, ఎవరికి సంబంధించినవి అని చెప్పబడినవో అటువంటి పరమాత్మను అనుసరించి చేసే ఏవత్తు జ్ఞానం వల జ్ఞానము వలన పరిపూర్ణమైన జ్ఞానము కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరమబ్రహ్మము అని, కర్మ ఫలదాయకము అని, జీవులన్నింటికీ కారకము అని, సమస్త వేదరాశి యొక్క ఉద్నోష్టి అని చెప్పబడుతుంది. పరమాత్మకు సంబంధించిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు శమధమాది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించటము కోసమే పనులను ఆచరిస్తూ ఉండాలి. పొందిన ఉపదేశాలకు తగిన విధముగా యథావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వలననే జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధిమైనవైన ఆ ప్రయత్నములవైనా కూడా నీ కర్మఫలాలు అనే బంధాలు తొలగడంతో నీకు మోక్ష సిద్ధి కలుగుతుంది.
అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావనను విడిచిపెట్టి మనను నడిపించేవాడు ఒకడు ఉన్నాడని తెలుసుకుని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నారు. దీనితో పదిహేడవ రోజు పారాయణము సమాప్తము. కావున తామెల్లరూ కూడా మనలో ఉన్న పరమాత్మ స్వరూపమైన ఆ భగవంతుని యందు ధ్యానం ఉంచి మనం చేసే ప్రతి కర్మ కూడా చివరకు మనకు ఒక ఫలాన్ని అందిస్తుంది అనే ఉద్దేశ్యాన్ని, ఆలోచనను జ్ఞప్తికి ఉంచుకుంటూ మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ మంచి చెడుల విచక్షణతో గర్వము అనేది కనబరచకుండా మన యొక్క బాధ్యతగా ప్రతి ఒక్క పనిని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ఈరోజు ఈ కార్తీక పురాణము సమాప్తము.